ఇప్పుడు ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ సేఫ్ జోన్లో ఉన్నట్టే కదా. మేము సిబిఐకి అప్పచెప్పినాం, కేంద్ర ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకోవాలి ఎంక్వైరీ చేసి, సో మా పని అయితే మేము చేసామని రేవంత్ రెడ్డి కూడా చెప్పుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ సేఫ్ జోన్లో రేవంత్ రెడ్డి ఉండు అనుకోవచ్చా?
పిచ్చోళ్ళ పబ్లిక్ పబ్లిక్ అర్థమైతలేదా?
హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ చెప్తలేమా?
హ్మ్. హ్మ్.
జనంకు బోదా? ఎన్ని కేసులు శిక్షకు వచ్చినాయి, ఎన్ని కేసులు చేసిర్రు, ఇంతకుముందు ఏం మాట్లాడిర్రు?
హ్మ్. హ్మ్.
రెండు రోజుల ముందే మాట్లాడే ఈ సక్కదనమైన ముఖ్యమంత్రి ఏ సిబిఐ గిబిఐ అని జేవు సంస్థలు అని కరెక్ట్ ఇది ఇచ్చే రెండు రోజుల ముందే.
హ్మ్. హ్మ్.
మళ్ళా తర్వాత సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ నిజాయితీగా విచారణ జరగాలి అంటే అని మాట్లాడి డైలాగ్ కొట్టుకుంటా ఆయన ఎన్టీ రామారావు డైలాగ్ కొట్టినట్టు డైలాగ్ కొట్టి అసెంబ్లీలో మాట్లాడి ఇచ్చిండు.
హ్మ్.
మరి రెండు రోజుల ముందే మాట్లాడింది ఎవరు?
హ్మ్.
నీ డూబా?
హ్మ్.
ఎవరు మాట్లాడిరా? నీ రాహుల్ గాంధీ ఏం చెప్తారు?
హ్మ్.
రాజ్యాంగం పట్టుకొని మొత్తం దేశం అంతా తిరుగుతాడు కదా.
హ్మ్.
ఇవన్నీ మాటలు చెప్పేటందుకే ఇవన్నీ చేతలలో చేతలలో ఏం లేవు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏంటంటే క్లియర్గా వీళ్ళందరూ కలిసి ఉన్నారు ఈ ఏజెన్సీస్.
ఇప్పుడు బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు కదా, దమ్ము ఉంటే మాకు అప్పచెప్పండి, మేము తేలుస్తాం, లెక్క తేలుస్తామని చెప్పారు కదా. ఇప్పుడు వాళ్ళకు కూడా ఒక సవాల్గా స్వీకరించాల్సిన బాధ్యత బీజేపీ పైన కూడా ఉంది కదా.
అవు మరి ఇప్పుడు స్వీకరించాలి కదా.
హ్మ్.
ఈ దమ్ములు గిమ్ములని ఉట్టియే అవన్నీ మన జనాన్ని ఉట్టిగా తమ ఆట పట్టేందుకు, జనాన్ని ఉట్టి పిచ్చోళ్ళని చేసేందుకు మాట్లాడేటివన్నీ.
హ్మ్. హ్మ్.
తొడలు కొట్టి మీసాలు కొట్టి, తొడల కూర లేకున్నా తొడలు కొడుతున్నారు కదా, మీసాలు లేకున్నా మీసాలు తిప్పేటోళ్ళు ఉన్నారు. మన రాజకీయ వ్యవస్థ అంతా అట్నే ఉన్నది.
హ్మ్.
ఇవన్నీ డూబ్ మాటలు, బక్వాస్ మాటలు, దొంగ మాటలు, లంగ మాటలు వీళ్ళు వీళ్ళు చెప్పేటి అన్ని చేస్తారా?
హ్మ్. హ్మ్.
చేస్తే ఆ రోజు అంతా నేను ఇప్పుడు మాట్లాడిన మాటలన్నీ వెనకకు తీసుకుంటా.
హ్మ్.
చేయమని చెప్పండి. ఆరు నెలల్లో సంవత్సరం లోపల వాళ్ళ సిబిఐ ఎంక్వైరీ చేసి ఇప్పుడు బీజేపీ అన్న మొగోళ్ళు వీళ్ళందరూ ఉన్నారు కదా, ఇవన్నీ ఉట్టియే బా, ఇవన్నీ బక్వాస్ మాటలు ఇవి.
హ్మ్. హ్మ్.
జనాన్ని ఆగం చేసేందుకు, మన యూత్ను మిస్గైడ్ చేసేందుకు చేసే చేసేటువంటి మాటలు ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
వీళ్ళు చేయరు, వాళ్ళు చేయరు. అందుకే ఒకవేళ నిజంగా చేసేది ఉంటే ఇన్ని వేల కేసెస్ ఎందుకు పెండింగ్ ఉంటాయి?
హ్మ్.
నాలుగు వేల నాలుగు వందల కేసులు పెండింగ్ ఉన్నాయి సిబిఐ దగ్గర ఐదు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాల వరకు దాదాపు మూడు వందల ఎనభై కేసులు ఇరవై సంవత్సరాల పైన పెండింగ్ అయి ఉన్నాయి కేసులు అవి.
యా. హ్మ్. హ్మ్.
వాటి గురించి దిక్కులేదు. అందులో ఇదో కేసు ఏమవుతుంది?
హ్మ్.
వాళ్ళు అవసరం ఉన్నప్పుడు తీస్తారు, వాడతారు. ఇదంతా వీళ్ళందరూ కలిసి ఉన్నారబ్బా.
ఓకే. హ్మ్.
తెలంగాణ రాజకీయ వ్యవస్థ కాదు, భారతదేశంలో ఈ పాలిటీషియన్స్ ఇటువంటి వీళ్ళందరూ కలిసే ఉన్నారు.
హ్మ్.
వీళ్ళకి ఏం శిక్షలు పడాయి?
హ్మ్.
వాటాల పంచాయతీ ఇప్పుడు అసెంబ్లీలో అద్భుతంగా మాట్లాడింది, అయిపోయింది, అక్కడికి క్లోజ్ అయింది, చేసిండ్రు.
హ్మ్.
ఆ డీళ్ళు జరుగుతాయి, వాళ్ళకింత నీకింత నాకింత వాటాలు పంచుకుంటారు, అయిపోతుంది.
హ్మ్.
కేసు ఉంటుంది కాబట్టి నడుస్తుంది.
హ్మ్.
ఈయన ఆయన తిట్టుకుంటాడు, ఆయన ఈయన తిట్టుకుంటాడు. రేపు పొద్దుగాల ఇవన్నీ కలిసిపోతారు.
హ్మ్.
రేపు రాజకీయంగా brs కాంగ్రెస్ కూడా కలవచ్చు, brs బీజేపీ కలవచ్చు, ఎవరు కూడా కలవకపోవచ్చు. కానీ తెలంగాణ ప్రజలకు దీంతో ఏం ఒరిగేది లేదు.
హ్మ్. హ్మ్.
యువకులు బయటికి వచ్చి ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థ, అమరుల ఆశయ సాధన దిశగా కనుక పనిచేస్తే తెలంగాణలో ఏమైనా మార్పు జరుగుతుంది.
హ్మ్. హ్మ్.